Hi friends, welcome back to channel. Friends, ఈరోజు మన వీడియోలో జూలై 15 నుండి 21 వరకు ఉన్నటువంటి వీక్లీ ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ గురించి చూద్దాం. ఇది అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి యూజ్ అవ్వాలని కోరుతూ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ క్వశ్చన్, రోబోల పోటీ అయినటువంటి DD RoboCon India 2024ని ఏ ఐఐటి మరియు ప్రసార భారతి కలిసి ఎక్కడ నిర్వహించనున్నారు? ఆన్సర్ ఐఐటి ఢిల్లీ వారు త్యాగరాజ్ స్టేడియంలో నిర్వహించనున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల యుఎస్ఏలో కొత్త భారత రాయబారిగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ వినయ్ మోహన్ క్వాత్రా గారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఎవరిని నియమించారు? ఆన్సర్ జస్టిస్ ఎన్ కోటేశ్వర్ సింగ్ మరియు జస్టిస్ are Mahadevan గారిని. Next question, power within the leadership legacy of Narendra Modi అనే పుస్తక రచయిత ఎవరు? ఆన్సర్ డాక్టర్ are Balasubrahmanyam గారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల నేపాల్ ప్రధానమంత్రిగా ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు? ఆన్సర్ కేపీ శర్మ ఓలీ గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఫ్రెండ్స్, ఇక్కడ నేపాల్ ప్రధానమంత్రిగా కేపీ శర్మ ఓలీ గారు ప్రమాణ స్వీకారం చేయగా నేపాల్కి సంబంధించిన మరికొన్ని పాయింట్స్. నేపాల్ యొక్క రాజధాని కాఠ్మండ్, నేపాల్ కరెన్సీ ఏదనగా నేపాల్ రూపాయి, అధ్యక్షుడు ఎవరనగా రామ్ చంద్ర పాడెల్ గారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఇంటర్నేషనల్ శాండ్ స్కల్ప్చర్స్ ఛాంపియన్షిప్లో బంగారు పతకంతో పాటు గోల్డెన్ శాండ్ మాస్టర్ అవార్డుని ఎవరు గెలుచుకున్నారు? ఆన్సర్ సుదర్శన్ పట్నాయక్ గారు. ఈయన రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్లో ఈ కార్యక్రమం ఇంటర్నేషనల్ శాండ్ స్కల్ప్చర్ ఛాంపియన్షిప్ జరిగింది. భారత్ నుండి పాల్గొనే ఏకైక వ్యక్తి ఈ సుదర్శన్ పట్నాయక్ గారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశపు మొట్టమొదటి విదేశీ జన్ ఔషధి కేంద్రాన్ని ఏ దేశంలో ప్రారంభించారు? ఆన్సర్ మారిషస్ దేశంలో ప్రారంభించారు. జనరిక్ ఔషధాలను అందరికీ అందుబాటు ధరల్లో ఉంచేలా ప్రధానమంత్రి గారు భారతీయ జన ఔషధి పరియోజనను 2008 నవంబర్లో ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, 2024 అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ ఐసీసీ వార్షిక సమావేశం ఏ దేశంలో జరుగుతుంది? ఆన్సర్ శ్రీలంకలో 2024 జూలై 19 నుండి 22 వరకు జరిగింది. ఈ వార్షిక సమావేశం యొక్క థీమ్ ఏమనగా ఒలింపిక్ అవకాశాన్ని క్యాపిటలైజ్ చేయడమే ఈ అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ వార్షిక సమావేశం యొక్క థీమ్. నెక్స్ట్ క్వశ్చన్, మహారాష్ట్రలోని థానే బోరివాలి ట్విన్ టన్నెల్ని ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ నరేంద్ర మోదీ గారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ టన్నెల్ యొక్క పొడవు ఎంతనగా 11.8 కిలోమీటర్స్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ ఫాస్ట్ ఇండియాలో భాగంగా గేర్ షిఫ్ట్ ఛాలెంజ్ని ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ నీతి ఆయోగ్. ఫ్రెండ్స్, ఇక్కడ నీతి ఆయోగ్ యొక్క సిఈఓ ఎవరనగా బివిఆర్ సుబ్రహ్మణ్యం గారు. నీతి ఆయోగ్ ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. నీతి ఆయోగ్ యొక్క చైర్మన్గా నరేంద్ర మోదీ గారు వ్యవహరిస్తున్నారు. నీతి ఆయోగ్ యొక్క స్థాపన సంవత్సరం ఏదనగా జనవరి 1, 2015. మరియు నీతి ఆయోగ్ యొక్క వైస్ చైర్మన్ ఎవరనగా సుమన్ కే బేరీ గారు. నెక్స్ట్ క్వశ్చన్, పౌర విమానయానానికి సంబంధించి రెండవ ఆసియా పసిఫిక్ మినిస్టీరియల్ కాన్ఫరెన్స్ని ఏ దేశం నిర్వహించనున్నది? ఆన్సర్ భారతదేశము. Union Minister of Civil Aviation ఎవరనగా రామ్మోహన్ నాయుడు గారు. Next question, Asia Para Olympic Committee ద్వారా దక్షిణాసియాకి ఉప ప్రాంతీయ ప్రతినిధిగా ఎవరు ఎంపికయ్యారు? ఆన్సర్ దీపా మాలిక్ గారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారతదేశం మరియు భూటాన్లు ఏ రంగంలో కలిసి పనిచేయడానికి అంగీకరించాయి? ఆన్సర్ పర్యావరణం మరియు వాతావరణ మార్పు. ఫ్రెండ్స్, ఇక్కడ భూటాన్ రాజధాని ఏదనగా థింపు, భూటాన్ కరెన్సీ గుల్ట్రమ్ మరియు భూటాన్ యొక్క ప్రధానమంత్రి టిషిరింగ్ టోబగాయ్. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ నెల్సన్ మండేలా దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటారు? ఆన్సర్ ప్రతి సంవత్సరం జూలై 18న అంతర్జాతీయ నెల్సన్ మండేలా దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఈ దినోత్సవం యొక్క థీమ్ ఏమనగా, అనగా ఇతివృత్తం ఏమనగా పేదరికం మరియు అసమానతలను ఎదుర్కోవడం ఇంకా మన చేతుల్లోనే ఉంది. థీమ్ మరొకసారి ఫ్రెండ్స్, పేదరికం మరియు అసమానతలను ఎదుర్కోవడం అనేది ఇంకా మన చేతుల్లోనే ఉంది.
నెక్స్ట్ క్వశ్చన్, 2024 జూలై 15వ తేదీన అంతరిక్ష పరిశోధనా కమిటీ ఏ అంతరిక్ష శాస్త్రవేత్తను 45వ కస్పార్ హ్యారీ మాస్సే అవార్డుతో సత్కరించింది? ఆన్సర్ ప్రహ్లాద్ చంద్ర అగర్వాల్ గారిని. ఈ అవార్డుని దక్షిణ కొరియాలోని బూసాన్లో ప్రదానం చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ ఆడియో విజువల్ అండ్ ఎంటర్టైన్మెంట్ సమ్మిట్ని భారతదేశంలోని ఏ రాష్ట్రంలో నిర్వహించనున్నారు? ఆన్సర్ గోవా రాష్ట్రంలో నిర్వహించనున్నారు. ఇది 2024 నవంబర్ 20 నుండి మరియు 24వ తేదీ వరకు జరగనున్నది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల Oxford book store art book ప్రైజ్ని గెలుచుకున్న తంత్ర ఆన్ the edge పుస్తక రచయిత ఎవరు? ఆన్సర్ మధు ఖన్నా గారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల హ్యాబిటబుల్ వరల్డ్స్ అబ్జర్వేటరీ హంటింగ్ టెలిస్కోప్ని ప్రారంభించినట్లు ఎవరు ప్రకటించారు? Answer NASA. Friends, ఇక్కడ నాసా అనగా National Aeronautics and Space Administration. ఈ నాసా యొక్క ఏర్పాటు సంవత్సరం ఏదనగా 1958 జూలై 29. నాసా యొక్క ప్రధాన కార్యాలయం వాషింగ్టన్లో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతి సంవత్సరం ఏ రాష్ట్రంలో ఖర్చీ పూజ పండుగను చేసుకుంటారు? ఆన్సర్ త్రిపుర. త్రిపురలో జరుపుకునే మరికొన్ని పండుగలు ఏవనగా, ఖర్చీ పూజతో పాటుగా మరికొన్ని పండుగలు ఏవనగా గారియా పూజ, దుర్గా పూజ, బిహు, గరియా ఓటీ ఫెస్టివల్ మరియు బుద్ధ జయంతి ఫెస్టివల్. నెక్స్ట్ క్వశ్చన్, రువాండా దేశ అధ్యక్షుడిగా తిరిగి నాలుగవసారి ఎవరు ఎన్నికయ్యారు? ఆన్సర్ పాల్ కగామే గారు. ఫ్రెండ్స్, ఇక్కడ రువాండా యొక్క కరెన్సీ ఏదనగా రువాండా ఫ్రాంక్, రాజధాని కిగాలి, అధ్యక్షుడు పాల్ కగామే మరియు ప్రధానమంత్రి ఎడ్వర్డ్ ఎన్గిరెంటే. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల బిఎస్ఎన్ఎల్ చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ రాబర్ట్ గెరార్డ్ రవి గారు. ఫ్రెండ్స్, ఇక్కడ బిఎస్ఎన్ఎల్ అనగా అందరికీ తెలుసు, భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్. ఈ బిఎస్ఎన్ఎల్ యొక్క స్థాపన సెప్టెంబర్ 15, 2000 సంవత్సరంలో. దీని యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు మరియు దీనిని స్థాపించినటువంటి సంవత్సరం, సారీ, స్థాపించినది భారత ప్రభుత్వం.
నెక్స్ట్ క్వశ్చన్, అర్జు రానా దేవుబా ఏ దేశ విదేశాంగ మంత్రిగా నియమితులయ్యారు? ఆన్సర్ నేపాల్ దేశ విదేశాంగ మంత్రిగా. ఫ్రెండ్స్, ఇక్కడ నేపాల్ యొక్క రాజధాని ఖాట్మండు మరియు నేపాల్ యొక్క కరెన్సీ నేపాల్ రూపాయ. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల సురినామ్ దేశ నూతన భారత రాయబారిగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ సుభాష్ ప్రసాద్ గుప్తా గారు. ఫ్రెండ్స్, ఇక్కడ సురినామ్ రాజధాని ఏదనగా పరామరిబో. సురినామ్ యొక్క కరెన్సీ సురినామ్ డాలర్ మరియు అధ్యక్షులు ఎవరనగా చాన్ సంతోషి తాత్కాలిక అధ్యక్షులు. Next question, skill India digital hub SIDH పోర్టల్ని ఎవరు ప్రారంభించారు? Answer Ministry of Skill Development and Entrepreneurship వారు ప్రారంభించారు. దీని యొక్క ముఖ్యోద్దేశం ఏమనగా లబ్ధిదారులకు అన్ని పథకాలను గురించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉండేట్లు చూడడమే దీని యొక్క అనగా SIDH portal యొక్క ముఖ్యోద్దేశము. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోనే, ఇది మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఫ్రెండ్స్, ప్రపంచంలోనే అతిపెద్ద విరాట్ రామాయణ దేవాలయం ఏ రాష్ట్రంలో నిర్మించబోతున్నారు? ఆన్సర్ బీహార్ రాష్ట్రంలో నిర్మించబోతున్నారు. ఈ దేవాలయం యొక్క విస్తీర్ణం ఎంతనగా 3.67 లక్షల చదరపు అడుగులు మరియు ఈ ఆలయ ప్రాంగణంలో శైవ మతానికి మరియు వైష్ణవ మతానికి చెందినటువంటి దేవతలకు చెందిన 22 ఆలయాలను ఇందులో నిర్మించబోతున్నారు. Thanks for watching friends. చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటే లైక్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఇటువంటి మరికొన్ని యూస్ఫుల్ వీడియోల కోసం మన అము స్టడీ గైడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Thank you.